మిత్రులారా, వార్తలు వాస్తవాలు CloseEncounterWithAsr ప్రోగ్రాంలో మళ్ళీ చెప్తున్న మిత్రులారా, ఆకుల శ్రీనివాస్ రెడ్డికి వ్యక్తిగత ఎజెండాలు లేవు, వ్యక్తిగత ఆకాంక్షలు లేవు, వ్యక్తిగత ప్రయోజనాలు లేవు. ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రం మీద కుట్రలు చేస్తున్న వాళ్ళ మీద, ఈ రాష్ట్రానికి ద్రోహం చేస్తున్న వాళ్ళను నిలదీసి నిగ్గదీసి తెలంగాణ సమాజం ముందు నిలబెట్టే ప్రయత్నమే వార్తలు వాస్తవాలు మిత్రులారా. కొన్నిసార్లు చెప్తుంటే చాలామంది అన్నా జర టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వస్తుంది అని చెప్పేసి అంటుంటారు. వాస్తవంగా అట్లాంటి పరిస్థితి ఏముండదు మిత్రులారా, అట్లాంటి పరిస్థితి ఏముండదు. నాకు తెలంగాణ ముఖ్యం, ధర్మం ముఖ్యం. తెలంగాణకి ఎవరు సపోర్ట్ చేసినా నేను వాళ్ళకి సపోర్ట్ చేస్తా, తెలంగాణను ఎవరు ప్రేమించినా వాళ్ళను ప్రేమిస్తా. మిత్రులారా, మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. ఈ చూడురి మిత్రులారా, తెలంగాణ యోధుడు, తెలంగాణ స్వాప్నికుడు, తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి అని చెప్పేసి మీరు చూస్తుర్రు. ఇది ఆయన కారణ జన్ముడు అని చెప్పేసి ఇవాళ పేటిఎం బ్యాచ్ వాళ్ళు కొంతమంది పోస్టులు చేయొచ్చు, మాట్లాడుతుండొచ్చు కొంతమంది. కానీ 40 సంవత్సరాల కింద 85, 86, 87, 88 ఆ ప్రాంతంలో కొంతమంది మహిళలు ఈయనకి బాసటగా మా అన్న గెలిస్తే మా నియోజకవర్గానికి మా రాష్ట్రానికి మంచి అవుతుందని నమ్మి విశ్వసించి కల్వకుంట్ల చంద్రశేఖరరావుని కేసీఆర్గా, చాలామంది కేసీఆర్ బీఫామ్లు ఇస్తే కొంతమంది ఎమ్మెల్యేలు ఎంపీలు అయ్యారు. కానీ కొంతమంది మహిళలు సిద్దిపేట ప్రాంతంలో ఒక 10-15 మంది మహిళలు చంద్రశేఖరరావు కోసం నిలబడి మా అన్న అని ఆయన ఏమన్నా అంటే మమ్మల్ని అన్నట్టుగా ఫీల్ అయ్యి ఆయన కోసం అహర్నిశలు కష్టపడి ఇలా చీకట్లో బతుకుతున్నటువంటి కొంతమంది మహిళలలో మా అమ్మ కూడా ఒకటి. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మా అమ్మకి ఏ పదవి రాలే, ఏ పని చేయలే, ఎవరు ఆర్థిక సహాయం చేయలే. ఆమె పని ఆమె చేసుకుంటూ నమ్మిన విశ్వసించినటువంటి నాయకుని కోసం పనిచేశారు. ఇంకా కొన్ని విషయాలు చెప్తా మిత్రులారా. మా అమ్మ కేసీఆర్ కోసం 40 సంవత్సరాలు జెండా మోస్తుంది. 40 సంవత్సరాలు కేసీఆర్ ఏ పార్టీలో ఉంటే, కేసీఆర్ ఏది చెప్తే అదే గొప్ప అని చెప్పేసి, మా అన్న ఎప్పుడు తప్పు చెయ్యడు అని చెప్పేసి, మా అన్న కోసం నిలబడాలని చెప్పేసి మా అన్న లాంటి వాళ్ళు పాలలక్ష్మి, హనుమాన్ లక్ష్మి కానీ, గంగాపురం సరోజనే కానీ, యాదవ్ అనే కానీ, మా మండల్లో చాలామంది ఒక 10-15 మంది మహిళలు ఈ సోషల్ మీడియా లేని రోజుల్లోనే కేసీఆర్ కోసం కొట్లాడిరు, కేసీఆర్ కోసం తండ్లాడిరు. వాళ్ళు ఇలా చీకట్లోనే బతుకుతారు. చివరిగా కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయనని కలవనీకి కొద్ది రోజుల కింద ఫామ్ హౌస్కు పోతే పోలీస్ వాళ్ళు ఈ వెహికల్లో ఇట్లా చక్కగా పోలేమమ్మా, ఇంకొక వెహికల్ వస్తుందని చెప్పేసి ఒక వెహికల్లో కూర్చుండబెట్టి మర్కూక్ పోలీస్ స్టేషన్ తీసుకుపోయారు. మర్కూక్ పోలీస్ స్టేషన్లో సిద్దిపేట పరిసర ప్రాంతాల్లో పనిచేసినటువంటి ఒక అతను, 10-15 ఏళ్ళు 20 ఏళ్ళు పనిచేసినటువంటి అతను మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చింది ఎవరని చెప్పేసి బాధపడి బాధపడి బాధతోటి కన్నీళ్ళు పెట్టుకుని నాకు ఫోన్ చేసిండు. మీ అమ్మ కూడా ఉంది అంటే నేను పోయినా. ఎవరో కానిస్టేబుల్ 15-20 ఏళ్ళ కింద ఆమె కష్టాన్ని చూసినటువంటి కానిస్టేబుల్ మర్కూక్ పోలీస్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తే, కన్నీళ్ళు పెట్టుకొని ఫోన్ చేస్తే, ఆమె రక్తం పంచుకొని ఆమె కన్న కొడుకుని నేను, మరి నాకెంత కోపం రావాలి కేసీఆర్ మీద. కేసీఆర్ ఓడిపోయి ఆయనకు ఫ్రాక్చర్ అయినాక హాస్పిటల్లో ఉంటే లోఫర్ గాళ్ళు, జోకర్ గాళ్ళు, బ్రోకర్ గాళ్ళు పోయి కేసీఆర్ను కలిసి 5-5 నిమిషాలు మాట్లాడొచ్చారు, ఫోటోలు దిగారు. 40 సంవత్సరాలు కేసీఆర్ కోసం అహర్నిశలు కష్టపడ్డా నా తల్లి లాంటి వాళ్ళు పోతే, పోలీసులు కొడితే, ఆనాడు మా అమ్మ ఏడ్చినటువంటి ఏడుపుకి రాష్ట్రం మొత్తం వైరల్గా మారింది ఆ వీడియో. ఒక్కసారి ఆలోచన చేయాలి. ఆ రోజు కూడా నేను కేసీఆర్ని బయటకు వచ్చి కేసీఆర్ మీద కోపం పెంచుకొని కేసీఆర్ని తిట్టలే. ఎందుకు తిట్టలేదు అంటే, కేసీఆర్ తెలంగాణను ప్రేమించినంత, హరీష్ రావు తెలంగాణను ప్రేమించినంత ఇంకెవడు ప్రేమించాడు. ఒకవేళ కేసీఆర్ హరీష్ రావుల కంటే ఎక్కువ తెలంగాణను ప్రేమిస్తే ఆకుల శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ జెండా మోయడానికి సిద్ధంగా ఉన్నాడు. నాకు వ్యక్తిగత ప్రయోజనాలు లేవు, కేవలం రాష్ట్ర ప్రయోజనాలు, రాష్ట్రం కోసం ఆలోచించే వాళ్ళ పక్షాన నిలబడి వాళ్ళతో కొట్లాడడమే నా ధ్యేయం. మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, కొంతమంది తెలంగాణ ఉద్యమం అనగానే 2001 నుంచి ఏం లేరు. తెలంగాణ ఉద్యమం పీక్ స్టేజ్లో నడిచింది 2008 నుంచి 2014 దాకా. ఈ 5-6 ఏళ్ళు మాత్రమే. ఈ 5-6 ఏళ్ళు పనిచేసిన వాళ్ళే ఉద్యమకారులని నిజంగా చాలామంది బాధపడతారు. వాస్తవంగా సర్వస్వం కోల్పోయారు. వాళ్ళ భుజాల మీదనే తెలంగాణ వచ్చింది. వాళ్ళు పల్లకి మోస్తేనే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. తర్వాత ఆయన చేసిన కష్టము, అభివృద్ధి, అలాగే ఉద్యమకారుల భుజాల మీద కేసీఆర్ 10 ఏళ్ళు ముఖ్యమంత్రి ఉన్నాడు. నేను తప్పుగా అంటలేము, కానీ ఉద్యమకారులకు కేసీఆర్ కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ ఏం చేయలే. కొంతమంది నాయకులకు కార్పొరేషన్ చైర్మన్లు ఇవ్వచ్చు, నేను కాదనా. 100 మంది దాకా ఇచ్చారు, అది గొప్పనే కాదనా. అందరికీ ఇవ్వలేరు కదా, ఉద్యమం చేసిన వాళ్ళందరినీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు చేయలేరు కదా. కానీ ఉద్యమం చేసినటువంటి ఉద్యమకారులు ఉద్యమం చేయని సన్నాసి దగ్గరికి వెళ్ళి సీఎం రిలీఫ్ ఫండ్ల కోసం చేతులు కట్టుకొని నిలబడద్దని నేనే 8-8 వేల మందికి శాల్వలు కప్పి సన్మానం చేసిన ఉద్యమకారుల సంక్షేమ శాఖ ఏర్పాటు చేయాలని కాళ్ళు మొక్కిన కొంతమంది మంత్రులే కనికరించలే.
కనీసం ఈ ప్రభుత్వం అయినా ఉద్యమకారులను కడుపులో పెట్టుకొని చూసుకోవాలని ఆ ఆలోచన లేదు ఈ ప్రభుత్వానికి, ఉండదు కూడా. కానీ చెప్తున్నా మిత్రులారా, చాలామంది సీనన్న టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వస్తున్న వీడియోలు అంటే చెప్తున్నా, నా తల్లిని ఈ కేసీఆర్ ప్రభుత్వం, కేసీఆర్ దగ్గర పనిచేసే వాళ్ళు పోలీస్ స్టేషన్లో పెట్టారు. ఆమె చేసిన ద్రోహం ఏంది? కేసీఆర్ జెండా మోయడమా? కేసీఆర్ కోసం పనిచేయడమా? కేసీఆర్ కరీంనగర్లో నిలబడితే కరీంనగర్లో పోయి ప్రచారం చేయడమా? టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ఏడ నిలబడ్డ ఆడి పోయి ప్రచారం చేయడమా? అదే నా వాళ్ళు చేసినటువంటి నేరం, పాపం, ద్రోహం, మోసం.